తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వాలి. పాత కక్షలతో ఒక యువకుణ్ణి అతి దారుణంగా కత్తులతో పొడిచి చంపిన ఘటన ప్రగతినగర్లో జరిగింది. ప్రస్తుతం హత్య జరిగిన స్పాట్లో నేనున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా దారుణంగా 20 మంది ద్విచక్ర వాహనాల మీద, అంటే బైక్స్ మీద వచ్చి 20 మంది ఆ వ్యక్తిని దారుణంగా కత్తులతో పొడిచి పొడిచి ఇక్కడే చంపిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా పాత కక్షలతో ఈ దారుణ ఘటన జరిగినట్టుగా కనిపిస్తోంది. ఎస్ఆర్ నగర్ దాసరం బస్తీకి చెందినటువంటి తరుణ్ణి కొద్ది నెలల క్రితమే దారుణంగా హత్య చేశారు. ఆ హత్యకు ప్రతీకారంగా ఈ హత్య జరిగినట్టుగా కనిపిస్తోంది. ఈ తరుణ్ణి చంపినటువంటి కేసుకు సంబంధించి ఇప్పుడు చనిపోయినటువంటి ఈ యువకుడు తేజస్ అలియాస్ సిద్ధు, ఇతను జైలుకి వెళ్ళి వచ్చాడు. 2 నెలలు అవుతుంది. ప్రగతి నగర్లో తన తల్లితో కలిసి నివాసం ఉంటున్నాడు. అయితే ఈ 20 మంది వెహికల్స్లో అర్ధరాత్రి సమయంలో వచ్చారు. యాక్చువల్గా అర్ధరాత్రి 3 గంటల సమయంలో తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకున్నాడు తేజస్ అలియాస్ సిద్ధు. సిద్ధు పార్టీ చేసుకున్న తర్వాత ఇక్కడ బతుకమ్మ ఘాట్ ఉంటుంది. బతుకమ్మ ఘాట్ దగ్గర చాలాసేపు ఒంటరిగా నిలబడి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అదును చూసి 20 మంది ఎవరైతే తరుణ్ ఫ్రెండ్స్ ఉన్నారో ప్రతీకారం తీర్చుకోవటానికి వచ్చారు. సిద్ధుని అత్యంత దారుణంగా అక్కడ బతుకమ్మ ఘాట్ నుంచి ఇక్కడ వరకు కూడా వెంబడించి మరి కత్తులతో పొడిచి పొడిచి చంపినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రగతి నగర్లో ఉన్నటువంటి స్పాట్లో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ దారుణ ఘటన తరుణ్ణి చంపినందుకు ప్రతీకారంగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా ఈ కేసులో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో అంటే తరుణ్ణి చంపినటువంటి ప్రతి ఒక్కళ్ళని చంపుతామని చెప్పి ఆ గ్యాంగ్ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా నిన్న ఈ ఇష్యూ జరిగిన తర్వాత, ఈ ఘటన అంటే దారుణంగా హత్య చేసిన తర్వాత వాళ్ళు సెల్ఫీ వీడియో తీసుకున్నారు. ఆ 20 మంది ఎవరైతే తరుణ్ ఫ్రెండ్స్ ఉన్నారో ఆ తరుణ్ ఫ్రెండ్స్ కత్తులతో పొడిచి పొడిచి చంపిన తర్వాత, హత్య జరిగిన తర్వాత సెల్ఫీ వీడియో తీసి డ్యాన్సులు చేస్తూ ఇన్స్టాలో వీడియో కూడా పోస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. తరుణ్ణి చంపిన వాళ్ళని అందరినీ చంపేస్తామంటూ వాళ్ళు స్లోగన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఎవరైతే చనిపోయారో అర్ధరాత్రి 3:30 సిద్ధుని చంపారో వాళ్ళ తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడిన పరిస్థితుంది. ఈ గ్యాంగ్ని నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, ఈ గ్యాంగ్ అందరికీ వాళ్ళ భరతం పడతానంటూ ఆమె తల్లి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. యాక్చువల్గా ప్రగతి నగర్ అర్ధరాత్రి ఈ ఘటన జరగడంతో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్కు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ప్రగతి నగర్లో అత్యంత దారుణమైనటువంటి హత్య అర్ధరాత్రి సమయంలో జరిగింది. 3:30 ప్రాంతంలో 20 మంది ద్విచక్ర వాహనాల్లో వచ్చి అత్యంత దారుణంగా కత్తులతో పొడిచి పొడిచి ఇదే స్పాట్లో పడవేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాక్చువల్గా ఎస్ఆర్ నగర్ దాసరం బస్తీలో తరుణ్ హత్య జరిగినటువంటి సమయంలో ఒక గ్యాంగు మరొక గ్యాంగు, రెండు గ్యాంగులు కూడా పరస్పరం దాడులు చేసుకుంటూ, అంటే గతంలో కూడా బోనాల సందర్భంగా ఇట్లా ఒకరినొకళ్ళు కొట్టుకుంటూ గ్యాంగ్ చాలా ఉద్రిక్తపరమైన వాతావరణం దాసరం బస్తీలో కనిపించింది. తరుణ్ను కూడా ఈ కక్షల కారణంగానే, ఈ గొడవల కారణంగానే చంపేసినట్టు పరిస్థితి ఉంది. యాక్చువల్గా రెండు గ్రూపులుగా విడిపోయి రెండు గ్యాంగులుగా ఉండి వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి దాసరం బస్తీలో ఉంది. సో ఆ హత్య కేసుకు సంబంధించి తరుణ్ణి ఎస్ఆర్ నగర్లో ఎప్పుడైతే చంపేశారో అప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ఆ గ్రూప్లో కొంతమంది జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి రీసెంట్గా బయటకు వచ్చారు. జైలుకి వెళ్ళి బయటకు వచ్చినటువంటి వ్యక్తుల్లో A3గా ఉన్నాడు సిద్ధు. సిద్ధు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రగతి నగర్లో ఇల్లు అద్దెకు తీసుకుని వాళ్ళందరూ కూడా అంటే బయటకు వచ్చిన తర్వాత అద్దెకు తీసుకుని వాళ్ళ తల్లితో కలిసి నివాసం ఉంటున్నాడు. తల్లి ఊరికెళ్ళింది. ఊరికెళ్ళిన ఈ సమయాన్ని చూసుకుని వాళ్ళు ఇక్కడికి 20 మందిగా ఒక గ్రూపుగా వచ్చి అత్యంత దారుణంగా ఇక్కడ మర్డర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో మర్డర్ చేసిన తర్వాత వాళ్ళు వీడియో కూడా ఇది ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. సో అర్ధరాత్రి సమయంలో 3 గంటల సమయంలో ఇక్కడ ఎవరు లేరు, అంటే అతనికి సంబంధించి ఎవరు లేరు, అతను ఒంటరిగా ఉన్నాడని తెలుసుకుని కూడా 20 మంది వెహికల్స్తో వచ్చి కత్తులు తీసుకుని వచ్చి ఇంత దారుణానికి పాల్పడ్డారు, ఇంత దారుణమైనటువంటి హత్యకు పాల్పడ్డారంటూ వాళ్ళ తల్లి ఆవేదనగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తరుణ్ని చంపినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఈ విధంగానే దారుణంగా చంపేస్తామంటూ ఇప్పటికే వాళ్ళు ఆ వీడియోలో పోస్ట్ పెట్టినప్పుడు పరిస్థితి ఉంది. అయితే పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. యాక్చువల్గా నిన్న ఎవరైతే 20 మంది వచ్చారో ఆ 20 మందిలో ఒక ముగ్గురిని పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ను కూడా పరిశీలిస్తున్నారు. సీసీ ఫుటేజ్లో ఆ 20 మంది ఫేస్లను కూడా గుర్తుపట్టే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నట్టుగా కనిపిస్తోంది. యాక్చువల్గా ప్రగతి నగర్ చాలా పీస్ఫుల్ ఏరియాగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఈ విధమైనటువంటి హత్యలు జరిగిన చరిత్ర లేదు. ఇంత దారుణమైన పరిస్థితి గతంలో మేము ఎప్పుడు చెప్పలేదు, చూడలేదంటూ ఇక్కడ స్థానికులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా షాక్ గురయ్యారు, ఆశ్చర్యానికి గురైన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ ఇంత పీస్ఫుల్గా ఉండే ఏరియాలో ఇలాంటి దారుణమైన ఘటన జరిగిందా, ఇంత హత్య జరిగిందని చెప్పి వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది పూర్తిగా ప్రతీకార చర్యగా తెలుస్తుంది. దాసారం బస్తీకి గతంలో ఎస్ఆర్ నగర్లో కొన్ని నెలల క్రితం అంటే దసరా పండుగ సమయంలో తరుణ్ణి అత్యంత దారుణంగా చంపారు. దానికి ప్రతీకారంగానే తరుణ్ ఫ్రెండ్స్ అంటే తరుణ్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కాపు కాసి మరీ సిద్ధు చంపేసినట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా తేజస్ అలియాస్ సిద్ధు కొన్ని నెలల క్రితమే జైలు నుంచి బయటకు వచ్చాడు. తన తల్లితో కలిసి ప్రగతి నగర్లో నివాసం ఉంటున్నాడు. తల్లి వేరే పని మీద ఊరు వెళ్తే ఈ సమయాన్ని చూసుకుని వాళ్ళందరూ వచ్చి ఇంత గ్రూపుగా వచ్చి ఈ దారుణానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అత్యంత పాశవికంగా కత్తులతో దాదాపు 10 నుంచి 15 పోట్లు కత్తిపోట్లు పొడిచి దారుణంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. బతుకమ్మ ఘాట్ నుంచి వెంబడించారు. ఇక్కడ మనకి బతుకమ్మ చెరువు ఉంది. ఆ బతుకమ్మ ఘాట్ దగ్గర అక్కడ ఒంటరిగా ఉన్నటువంటి సిద్ధు అలియాసు తేజస్ని అక్కడి నుంచి వెంబడించుకుంటూ వచ్చి అటువైపు నుంచి ఇక్కడ ఈ సెంటర్ వరకు అతను పరిగెత్తుకుంటూ వస్తుంటే 20 మంది ద్విచక్ర వాహనాలతో వెంబడించి సినీ ఫక్కీలో వెనకాల పడి వెంబడించి అతన్ని పట్టుకుని 20 మంది కత్తులతో పొడిచి పొడిచి ఇక్కడ ఇదే స్పాట్లో మరి కనిపిస్తుంది. పోలీసులు కూడా ఎవరు అక్కడ రాకుండా ఉండటానికి ఇదంతా కవర్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తిగా రక్తపు మడుగులో పడిపోయి ఉన్నాడు సిద్ధు. తర్వాత సిద్ధు పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. తన తల్లి చాలా ఆవేదనతో మాట్లాడుతుంది. మాకు ఎలాంటి సంబంధం లేదు, గతంలో పాత కక్షలు అసలు వాటితో కూడా పూర్తిగా దూరంగా ఉంటున్నాడు, అయినప్పటికీ ఇంత దారుణానికి పాల్పడ్డారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.